హాయ్ అండి. మరి 3 రోజులు భారీ వర్షాలు చెప్పారు కదా, అల్పపీడనం అని. చూడండి, ఆ తాటికి వర్షం కురిసిన తాటికి చూడు, రోడ్లు జలమయమైపోయినాయి. డ్రైన్ లైన్ రాక ఎలా పట్టేసినాయి, అయ్యి నీళ్లు మునిగిపోయి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లాక్కండి ఇది. చూడండి ఒకసారి వీధులు చూడండి ఎలా జలమయం అయిపోయినాయి. జనం కూడా రోడ్డు మీద ఎవరు లేరు. చూడండి, జనం కూడా ఎలా నీటిలో బిక్కు బిక్కుమంటూ వస్తున్నారు. ఏ పడిపోయావా? చూసారు, వర్షం వస్తే ఇది దుస్థితి చుట్టుపక్కల. మోటార్ సైకిల్ అవి మునిగిపోయి. చూసిన మట్టుకు అంతా జలమయం అయిపోయింది రోడ్లన్నీ. కుంభవృష్టి వర్షం. ఆయ్. అవును, జనం కూడా చూడండి ఎలా బిక్కు బిక్కుమంటూ వెళ్తున్నారు. మొత్తం అన్ని రోడ్లన్నీ జలమయం అయిపోయినాయి.
ఆటోలు, ట్రాక్టర్లు చూడండి, అవి కూడా సగం సగం మునిగిపోయి ఎలా పడితే అలా ఉన్నాయి. జనం కూర్చుని బల్లలు చూడండి, బల్లలు కూడా మునిగిపోయినాయి. ఏంటో. అయినా కానీ వర్షాలు కూడా అతివృష్టి, అనావృష్టి కింద కురుస్తూనే ఉన్నాయన్నమాట. కురిస్తే కురిసేయడం, లేకపోతే రాదు. చూడండి, ఈ నదులు, ఈ సందులు కూడా జలమయం అయిపోయినాయి. చూడండి పాపం, జనం కూడా బిక్కు బిక్కుమంటూ ఎలాగా నడుస్తున్నారు అలాగా. సేమ్ గోదావరి లాగే తలపిస్తుంది అన్నమాట. చూడండి, పిల్లలు కూడా ఎలా పాపం ఎక్కడ రోడ్డు ఎక్కడ ఉంది ఏం తెలియకుండా ఎలా నడుస్తున్నారు పాపం, అలా వస్తున్నారు ఏదో. చూడండి చూడండి, యువకులు కూడా పాపం నీటిలో ఈతలు కొడుతూ సరదాగా వస్తున్నారు అన్నమాట. పిల్లలకు కూడా ఏం తెలియక ఏమో. చూడు, ముత్యాల కోల్గేట్ పేస్ట్ వాడుతున్నట్టు చూడండి, ఎలా నవ్వుతున్నాడు పిల్లడు అబ్బాయి. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీల్లో కూడా కొన్ని కొన్ని క్లియరెన్స్ లేక చిక్కుకుపోయి వర్షం అండి. చూడండి, దీనికి ఏం దిక్కుతోచని పరిస్థితి. జనం కూడా చూడండి, మోటార్ సైకిల్ అలా మునిగిపోయినాయి.
వర్షం వచ్చేస్తుంది.
కటౌట్లు ఎట్టించేస్తారు కదా, అడగబో కటౌట్లు.
ఏరా, బాగుందా కాలువ?
బాగానే ఉంది.
నీళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోతున్నాయి.
బాబు, ఇంట్లోకి వెళ్ళిపోయి నీళ్ళు పడిపోతున్నారు వాళ్ళు జనం. రోడ్డు తగ్గింది. అది గోడ.